Kishkindapuri Bellamkonda Srinivas మరియు Anupama Parameswaran ఇద్దరు కాంబినేషన్ వచ్చిన సినిమా అయితే ఇది. ఇది ఒక హర్రర్ జానర్కి సంబంధించిన సినిమా. చాలా ఇయర్స్ నుంచి శ్రీనివాస్ అన్నకైతే ఒక పెద్ద హిట్ అయితే పడలేదు. సో ఈ సినిమాతో హిట్ అందుకున్నాడో లేదో ఈ రివ్యూలో అయితే చూసేద్దాం. ఇక ముందుగా ఈ సినిమాలో కథ కోసం మాట్లాడుకుంటే అనుపమ మరియు శ్రీనివాస్ అన్న ఇద్దరు అయితే లవర్స్గా నటించారు ఈ సినిమాలో. వాళ్ళైతే ఒక గోస్ట్ వాకింగ్ షో లాంటివి చేస్తూ ఉంటారు. ఆ షో ప్రకారం కొంతమందిని తీసుకెళ్ళి ఒక రేడియో స్టేషన్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. అసలు ఆ రేడియో స్టేషన్లో దెయ్యం ఎందుకుంది, అసలు ఆ దెయ్యం ఎవరు, ఆ దెయ్యం వెనకాల కథ ఏంటి, దాన్ని ఎలా ఎదుర్కొన్నాడో లేదా, ఇది సింపుల్గా చెప్పుకోవాలంటే స్టోరీ. అలాగే ఈ సినిమాలో పాజిటివ్స్ కోసం మాట్లాడుకుంటే నాకైతే ఈ సినిమాలో ఎక్కువగా నచ్చింది విలన్ క్యారెక్టర్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే మనకి దెయ్యానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ స్టోరీ నడుస్తుందో అందులో ఉన్న క్యారెక్టర్ అయితే చాలా బాగా యాక్ట్ చేశాడు. sandy master అయితే ఇరక్కొట్టేశాడని చెప్పుకోవచ్చు. నాకైతే ఆయన యాక్టింగ్ చాలా బాగా నచ్చింది. వీళ్ళందరి యాక్టింగ్ కన్నా ఆ విలన్ యాక్టింగే చాలా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసింది. అలాగే ఈ సినిమాలో మెయిన్ పాజిటివ్ ఇంకా ఏమన్నా ఉందంటే వీళ్ళు అన్న చెప్పినట్టే విత్ ఇన్ టెన్ మినిట్స్లో మెయిన్ స్టోరీలోకి అయితే తీసుకెళ్ళిపోతారు. ఫస్ట్ హాఫ్ అయితే అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది, ఎందుకంటే రెండు గంటల సినిమాయే. బట్ ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం అలా కూర్చోపెట్టేశాడు. సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం అటు ఇటుగా అయింది, పర్లేదు. బట్ ఓవరాల్గా అయితే ఆ మ్యూజిక్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ తర్వాత మనకు కొన్ని విజువల్స్ ఉంటాయి ఈ సినిమాలో స్కేరీగా అనిపిస్తాయి, అవైతే చాలా పాజిటివ్గా చెప్పుకోవచ్చు ఈ సినిమాకి. దాంతోపాటు అనుపమ యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. అలాగే కామెడీ కూడా అక్కడక్కడ hyperaadi వల్ల బాగానే వర్కౌట్ అయ్యింది. ఇవైతే ఈ సినిమాలోని పాజిటివ్స్. ఇక నెగిటివ్స్ కోసం మాట్లాడుకుంటే సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ చాలా డ్రాగ్ అవుతూ ఉంటాయి, అవైతే నెగిటివ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి సినిమా మనం చాలానే చూసాం, సేమ్ అదే ఫార్మాట్లో ఉంటుంది. ఎండింగ్ వచ్చేసరికి ఒక రెగ్యులర్ మన ఏదైతే హర్రర్ సినిమాలు చూస్తామో అలాంటి సినిమా చూస్తున్న ఫీలింగ్ అయితేనే అనిపిస్తుంది. బట్ ఓవరాల్గా అయితే ఈ సినిమా అయితే మెప్పిస్తుంది. నాకైతే బాగానే అనిపించింది. ఎందుకంటే అంత తక్కువ బడ్జెట్లో అంత మంచి విజువల్స్, అంత మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వడం అంత ఈజీ అయితే కాదు. సో థియేటర్లో చూస్తేనే ఈ సినిమా అయితే మనకి బాగా రీచ్ అవుతుంది, ఎక్కుతుంది. లేదంటే ఓటీటీలో చూద్దాం లేదా మొబైల్లో చూద్దాం అనుకుంటే మాత్రం ఈ సినిమా అంతగా అయితే ఆకట్టుకోదు. థియేటర్లో చూస్తేనే ఆ ఎక్స్పీరియన్స్ అయితే మనకు తెలుస్తుంది. డైరెక్టర్ Kaushik అన్న అయితే ఈ సినిమా స్క్రీన్ ప్లే కూడా బాగానే రాసుకున్నాడు. పర్లేదు, జనాలను అయితే అలా కూర్చోబెట్టేస్తుంది. రెండు గంటల సేపు ఆడియన్స్కి అయితే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది సినిమా చూసినప్పుడు. అలాగే చైతన్య భరద్వాజ్ మ్యూజిక్ కూడా బాగానే ఉంది. బీజిఎం అయితే కొన్ని చోట్ల ఇచ్చి పడేశాడు, ఎక్సలెంట్గా ఉంది. బట్ సాంగ్స్ అయితే అంతగా ఎక్కలేదు. కొన్ని సాంగ్స్ అనవసరం అనిపిస్తుంది ఇలాంటి సినిమాకి. సాంగ్స్ లేకుండా ఉంటే ఇంకొంచెం బాగుండేదేమో. సినిమాటోగ్రఫర్ చిన్మయ్ కూడా విజువల్స్ చాలా బాగా చూపించాడు. ఆయన పనితనం అయితే మన స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ సినిమా అయితే చాలా బాగుంది. మీరు కనుక ఈ సినిమా చూపిస్తే మీకేమనిపించిందో కామెంట్ అయితే చేసింది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్.